హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు చింతూరు వెళ్తుంటే మధ్యలో మాకు ఒక శివలింగం ఉందని చెప్పేశారు. సో ఆ శివలింగం చూద్దామని మేమైతే వెళ్తున్నాం. ఇప్పుడు మనకి ఇక్కడ మన చింతూరు వెళ్ళే దగ్గర ఆంధ్ర అండి, మనకి కుంట దగ్గరలో ఉన్న చెట్టి గ్రామంలో ఒక 500 మీటర్స్ మనం గుట్టపైకి వెళ్తే కొండపైకి అక్కడ మనకి శివలింగం ఉంది. ఆ శివలింగం వచ్చేసి గాది రామలింగేశ్వర శివలింగం అండి. 15 ఫీట్స్ ఉంటుందన్నమాట. అంటే మేబీ నేనైతే 15 మీటర్స్ అనుకుంటున్నా, మేబీ ఎక్కువే ఉండొచ్చు. అక్కడ అందరూ ఈ లోపల అడవిలో ఉంది అని అంటే సరే చూద్దాం మనం కూడా అని చెప్పేసి అండ్ నేను గూగుల్లో సెర్చ్ చేశానండి, ఈ శివలింగం ఏమైనా ఉందా ఇక్కడ అని చెప్తే మనకి గూగుల్లో కూడా లేదు అండ్ యూట్యూబ్లో కూడా లేదన్నమాట. సో నేనైతే చాలా ఆశ్చర్యం అనిపించింది, చూద్దాం అసలు ఇంత కొండపైన ఎలా ఉంది ఈ శివలింగం అని వచ్చేసాము మేము టెంపుల్స్ దగ్గరికి. అయితే టెంపుల్ కూడా కాదండి, మనము ఒక గుట్టలో ఉందన్నమాట ఈ లింగం వచ్చేసి గాదె రామలింగేశ్వర శివలింగం. అండ్ ఈవినింగ్ టైం మేము వచ్చాము కాబట్టి ఎవ్వరు లేరు. నిర్మాణం అంటే ఇప్పుడు మేము ఓన్లీ మేము వచ్చిన వాళ్ళమే ఉన్నాం తప్ప వేరే ఎవరు లేరు. అండ్ ఆ చుట్టూ మొత్తం అడివే. ఇదిగోండి, ఇదివరకు అయితే మొత్తం గుట్టలు రాళ్ళు రప్పలు అన్నీ ఉండేయంట. సో ఇప్పుడైతే కొంచెం క్లీన్ చేశారు. అండ్ పూజలు చేసుకోవడానికి ఎవరైనా వచ్చినా ప్రదక్షిణ చేసుకోవడానికి చాలా నీట్గా శుభ్రంగా ఉంచేశారనమాట. మార్నింగ్ టైంలో ఇక్కడ పూజలు అయితే జరుగుతాయి, ఈవినింగ్ టైంలో చూసారా గాదె రామలింగేశ్వర శివలింగం 15 ఫీట్స్ చూసారా ఎంత బాగుందో అసలు, శివయ్య ఎంత బాగున్నారో అసలు చూడండి. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది, ఎందుకంటే ఇంత గుట్టలలో అడవిలో శివలింగం అనేది అసలు మేబీ ఎవరు అంతగా ఎవరికి గుర్తు రాదు. చాలా బాగుంది. అండ్ జనాలు అయితే తక్కువ ఉన్నారు చూడండి. చుట్టూ మనకి ప్రదక్షిణ చేసుకోవడానికి చాలా బాగా మంచిగా క్లీన్ చేశారనమాట. ఇదివరకు అయితే నేను తెలుసుకున్న ప్రకారం అయితే ఇదివరకు మొత్తం రాళ్ళు రప్పలు అసలు ఇక్కడికి రావడానికి కుదిరేది కాదంట. అండ్ మొత్తం నీట్గా క్లీన్ చేశారనమాట. చింతూరు దగ్గర కుంట అనే గ్రామంలో చిన్న విలేజ్ ఉందన్నమాట, చట్టి విలేజ్కి ఒక్క 500 మీటర్స్ మనం గుట్టపైకి ఎక్కితే మనకి శివలింగం అయితే కనిపిస్తుందండి. మనకి మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది కుంటా విలేజ్ అండి. అది ఈ చట్టి అనే చిన్న విలేజ్ అయితే మనకి అంతగా గుర్తు రాదండి. సో చూసారు కదా, చుట్టుపక్కల మొత్తం అడివే ఉంది చూడండి, గుట్ట మొత్తం అడివే, ఏమి నిర్మానుష్యంగా ఉందన్నమాట. ఎవ్వరు ఏం లేరు మనకి ఇక్కడ పూజ కానీ అయ్యగారులు కానీ ఎవరు లేరు. చూసారు, ఇది దారి అనమాట. మనకి రోడ్డు దగ్గర నుంచి పైకి ఎక్కే దారి చూసారు కదా. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టాలంటే ఇక్కడ, దీపాలు వెలిగించుకోవాలంటే ఇక్కడ. సో మేము ఈవినింగ్ టైం వచ్చేసరికి మనకి క్లారిటీగా అంతగా ఏమి వీడియో రావట్లేదండి. నాకైతే ఈ శివలింగం చూడాలని అనిపించింది, వచ్చేసాను అనమాట.
నేను ఎప్పుడు కూడా వినలేదు, ఎప్పుడు చూడలేదు కూడా. మేము క్యాజువల్గా మా పనుండి ఇటు వెళ్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు చెప్పారనమాట, ఇక్కడ ఒక శివలింగం ఉంటుంది చూడండి చాలా బాగుంటుంది అని చెప్తే, ఇక్కడ శివలింగం ఎక్కడ ఉంది అని చెప్పేసి మేము కూడా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చాము. వచ్చేసరికి ఇక్కడ చూడండి 15 ఫీట్స్ అసలు ఎంత బాగుంది శివలింగం. ఒక టెంపుల్ కూడా లేదు ఇక్కడ. మరి చూడండి అసలు అడవిలో ఎంత అసలు ఆ శివయ్య అని అంటారు చూడు, శివుడు లేనిదే ఏదో అంటారు. చాలా అసలు అంత బాగుందన్నమాట. నాకైతే శివలింగం బాగా నచ్చింది. అండ్ మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నా. ప్లీజ్.